అవినీతి ఆరోపణలపై సింగనమల MLA Bandaru Sravani Sree స్పందించారు. తన కుటుంబ సభ్యులు అవినీతికి పాల్పడినా కఠిన చర్యలు తీసుకుంటానని చెప్పారు. ఎలాంటి ఆధారాలు లేకుండా అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఆడియోపై విచారణ చేయమని పోలీసులకు చెప్పినట్లు తెలిపారు. ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి ఏదైనా చేస్తే ఉపేక్షించవద్దన్నారు శ్రావణిశ్రీ. మహిళనైనా తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఈ విషయం అధిష్టానం దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు.
దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానండి. నేనైతే మా పేరు కానీ మా కుటుంబ సభ్యుల పేరు మీద కానీ ఎటువంటి అవినీతి పాల్పడినా కానీ ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలే తీసుకుంటామని అధికారులకు కానీ పోలీస్ సిబ్బంది వారికి కానీ చాలా క్లియర్గా మనం చెప్పడం జరిగింది. మనం చూసుకుంటే ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా ప్రతి చిన్నది కూడా దాన్ని భూతద్దంలో పెట్టి చూపించి ఎటువంటి ఆధారాలు లేకుండా అసత్య ప్రచారాలు మాత్రం చాలా చేస్తున్నారు. దాన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాము. నిన్నగాని మొన్న వచ్చిన ఆడియోలు ఇవన్నీ కూడా మేము ఎంక్వైరీ ఏమని చెప్పాము. ఖచ్చితంగా మా పేర్లు వాడుకొని ఎస్పెషల్లీ ఎమ్మెల్యే గారి తాలూకానో లేకుంటే ఇంట్లో వాళ్ళ సంబంధించిన వాళ్ళు చెప్పారని చెప్పో ఏది ఉన్నా కానీ 6 మండలాల అధికారులకి, డిస్టిక్ అధికారులకి చాలా క్లియర్ గా కూడా మనం చెప్పడం జరిగింది. అది ఎంతటి వారైనా కూడా ఉపేక్షించేది లేదని కూడా మేము చాలా క్లియర్ గా చెప్తా ఉన్నాము. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానండి. నేనైతే మా పేరు కానీ మా కుటుంబ సభ్యుల పేరు మీద కానీ ఎటువంటి అవినీతి పాల్పడినా కానీ ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలే తీసుకుంటామని అధికారులకు కానీ పోలీస్ సిబ్బంది వారికి కానీ చాలా క్లియర్ గా మనం చెప్పడం జరిగింది. మనం చూసుకుంటే ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా ప్రతి చిన్నది కూడా దాన్ని భూతద్దంలో పెట్టి చూపించి ఎటువంటి ఆధారాలు లేకుండా అసత్య ప్రచారాలు మాత్రం చాలా చేస్తున్నారు. దాన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాము. నిన్నగాని మొన్న వచ్చిన ఆడియోలు ఇవన్నీ కూడా మేము ఎంక్వైరీ ఏమని చెప్పాము. ఖచ్చితంగా మా పేర్లు వాడుకొని.